హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు వీడియో వచ్చేసి బనారస్ గ్యాలరీ నుంచి షేర్ చేస్తున్నానండి. బనారస్ గ్యాలరీ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఏంటంటే శారీ మ్యానుఫ్యాక్చరర్స్ మనకి బనారస్లో కాశీ వారణాసిలో శారీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. ఇంతకుముందు కూడా మనకి కాశీకి వెళ్ళినప్పుడు నేను అక్కడి నుంచి కూడా మీ అందరి కోసం వీడియో అయితే షేర్ చేశాను. ఎక్కువగా మనకి హైదరాబాద్లో ఉంటాం కాబట్టి మనందరికీ దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్ బంజారాహిల్స్లో, బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో బనారస్ గ్యాలరీ ఉంటుంది. సో ఎందుకంటే అందరూ అంత దూరం వెళ్ళలేం కదా, మనందరి కోసం ఇక్కడైతే స్టోర్ అయితే ఉంటుందండి. అక్కడికి వెళ్ళి కొనే కలెక్షన్ అంతా కూడా ఇక్కడే మంచి ప్రైస్కి, అంటే బనారస్లో ఏ ప్రైస్కి అయితే ఇస్తారో అలాంటి ప్రైస్కి మనకి హైదరాబాద్లో ఉండి కూడా పర్చేస్ చేయొచ్చు అనమాట. ఇక బనారస్ చీరల్లో ఎలాంటి వెరైటీస్ కావాలి అన్నా కూడా, ప్రీమియం క్వాలిటీ కావాలన్నా, ప్యూర్ వెరైటీస్ కావాలన్నా ఇక్కడ నుంచి మనం అయితే తీసేసుకోవచ్చు. ఈరోజంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. క్రేప్ జార్జెట్లు కానీ, క్రష్ జార్జెట్లు కానీ, అలాగే రా మ్యాంగోలో కానీ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే వచ్చాయి. అండ్ బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారో అదైతే షూర్గా చెప్పొచ్చు. ఇక ఏ చీర కావాలన్నా కూడా ఆన్లైన్లో కూడా తీసేసుకోవచ్చు. ఇక ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. అండ్ ఈరోజు ఎలాంటి కలెక్షన్ ఉందో ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ చీర చూద్దామండి. మంచి రెడ్ కలర్ చీర,
ఇది చూస్తే బనారసి జార్జెట్ మెటీరియల్ ఉంది.
బనారస్ జార్జెట్ అట. సూపర్ రెడ్ కలర్లో చిన్న అంటే చిన్న బార్డర్, చిన్న అంచు చూడండి. చాలా కంఫర్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, మెత్తగా సాఫ్ట్గా ఉంది.
అవును, అండ్ సాఫ్ట్ ఉంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా సిల్వర్ వివింగ్ వచ్చింది అండ్ కాంట్రాస్ట్ ప్యాటర్న్లో బ్లౌజ్ ఇచ్చినారు.
బ్లౌజ్ కాంట్రాస్టా? ఓకే. ప్లెయినా?
ప్లెయిన్ వచ్చి అండ్ స్లీవ్స్కి బార్డర్ ఇస్తారు.
ప్లెయిన్ వచ్చి బార్డర్ ఉంటుంది. ఇది చూడండి, డిఫరెంట్ కాంబినేషన్. ఎక్కువ రెడ్ అండ్ గ్రీన్ అట్లా చూస్తాం కదా, ఇప్పుడు రెడ్కి నేవీ బ్లూ ఇచ్చారు.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకటి చూస్తే dark blue colour combination and purple, bottle green colour, navy blue colour combination.
cloth అండి మెయిన్ బాగుంది చూడండి. అన్నిటికీ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇస్తారు. ఇప్పుడు ఈ బాటిల్ గ్రీన్ ఉంది కదా, దీనికి ప్యారెట్ గ్రీన్ ఇచ్చారు అట్లా అండి. సో మనకి ఏంటంటే ఆన్లైన్లో తీసుకోవాలంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు, అట్లా కూడా పర్చేస్ చేయొచ్చు. ఎంతండి ఇది కాస్ట్?
3500 రూపీస్కి వస్తుంది.
3500. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి.
నెక్స్ట్ చూస్తే బనారసి టస్సర్ మెటీరియల్ వచ్చినారు. అండ్ ఇట్లా మీకు మల్టీ కలర్ బార్డర్ ఇస్తారు మీకు, స్కర్ట్ బార్డర్ టైప్.
అసలు మార్కెట్లో ఎక్కడా చూడలేదండి, మన బనారస్ గ్యాలరీలోనే ఉంటుందన్నమాట ఈ చీర. కొత్త క్యాట్లాగ్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు.
దీనికి ఇట్లా టాజల్స్ అండ్ ఇట్లా కాంట్రాస్ట్ ప్యాటర్న్లో బ్లౌజ్.
ఇది ఎంత బాగుందో చూడండి. క్రీమ్ కలర్ చీరకి మంచి ఎల్లో కలర్ ప్యాటర్న్లో అట్లాగే బార్డర్ పీచ్ ఇట్లా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డర్ ఇచ్చారు.
కలర్స్
కనకాంబరం చీర
green and yellow and one is blue. ఇవన్నీ 4000 రూపీస్కి వస్తుంది.
బాగున్నాయి. 4000.
నెక్స్ట్ వస్తే ఇది కూడా టస్సర్ జార్జెట్ మెటీరియల్, ఇట్లా కాంట్రాస్ట్.
మస్టర్డ్ ఎల్లో కలర్, ఇట్లా పర్పుల్ కలర్లో కాంట్రాస్ట్ ఇచ్చినారు.
పర్పుల్ ఎంత బాగుందో అండి చీర అయితే. ఆ బార్డర్లో మీనాకారితో క్రీపర్ డిజైన్ ఇచ్చారు కదా, చాలా బాగుంది. ఇక్కడ చూడండి పళ్ళు కూడా అంతే గ్రాండ్గా.
బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్.
సారీ ఆల్ ఓవర్ ఇట్లా వచ్చి ఉంటుంది. ఇట్లా ఏమంటే ఇందులో ప్యూర్ దాంట్లో 19,000లో అంటే సేమ్ డిజైన్స్ అవే మీకు 4,000 రేంజ్, 4,200 రేంజ్కి వస్తుంది.
ఆహా, ఇవి టస్సర్ జార్జెట్స్, బాగా ట్రెండ్ ఈ క్లాత్ ఇప్పుడైతే.
టస్సర్ జార్జెట్ మెటీరియల్.
దట్టు మనకి రీజనబుల్ ప్రైస్లో అండి. ఇక్కడ 4000 రూపీస్లో తీసుకోవచ్చు అనమాట.
ఇంకొకటి టస్సర్ మెటీరియల్, డిజైన్ మారుస్తుంది.
ఆల్ ఓవర్లో
ఆల్ ఓవర్ ఫుల్ క్రీపర్ వచ్చి ఉంటుంది. Lavender colour combination.
నిజంగానే 15,000 శారీ అన్నట్టుగానే ఉంది, సేమ్ టు సేమ్ అలా ఉంది.
అవును, తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది ప్యూర్ ఆ సెమీ అండ్ మెటీరియల్ ముట్టుకుంటే.
అవునవును.
దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చినారు.
ఇది lavender with red, yellow.
Mustard yellow colour, half white,
మంచిగా పెళ్ళిళ్ళకి కూడా వెళ్ళిపోవచ్చండి ఇలాంటి చీరలు కట్టుకొని, అంత బాగున్నాయి ఇవి.
green, navy blue,
dark, అది గచ్చకాయ రంగు అంటాం అది.
ఇది పేస్టల్ కలర్.
ఎంత ఇవి, ఎంత అండి కాస్ట్?
ఇవన్నీ 4,000 రూపీస్కి వస్తుంది. రీటైల్కి వెళ్తే మీకు 7,500, 8,500 ఉంటాయి సెల్లింగ్ శారీస్.
అలా ఉంటుంది. మనకి 4000 రూపీస్లో ఇస్తున్నారండి, ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి.
నెక్స్ట్ వస్తే ముంగా జార్జెట్లో ఇట్లా కొంచెం మల్టీ కలర్ ప్యాటర్న్లు ఇచ్చినారు అండ్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి ఉంటుంది.
ఓకే, ఎంత బాగుందో చీర. సో ఇట్లాగా లెహరియా స్టైల్.
లెహరియా స్టైల్, కొంచెం ఇట్లా క్రాస్ లైన్స్ డిజైన్స్.
సో ఇదంతా ఇట్లా మనకి చెక్స్ ప్యాటర్న్, మళ్ళీ బూటా ప్యాటర్న్ వేవింగ్లో.
అవును, బూటా అండ్ బ్లౌజ్ ఇది ఇట్లా ఇచ్చినారు.
ఇది cream colour blouse.
Designs different different ఉన్నాయండి.
ఓకే.
దీనికి ఇట్లా చూడండి, ఇది ఒక డిజైన్.
ఆహా, డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయా? ఇట్లా ఇక్కడ బార్డర్ ఇచ్చి ఇక్కడ కొంచెం వేరే తీసుకున్నారండి. అట్లా డిజైన్స్ ఉన్నాయి.
4,500 రేంజ్కి వస్తుంది ఇవన్నీ సరే.
చాలా బాగుందండి చీర అయితే. ఎందుకంటే బెనారస్లో రంగా డిజైన్స్కి ఉన్నటువంటి ట్రెండ్ అంతా ఇంత కాదు, క్రేజ్. ఎంత బాగా ఇచ్చారో, కొంచెం లెహరియా లాగా వేవ్ డిజైన్స్ అట్లా తీసుకున్నారు. 4500. నెక్స్ట్ వన్ అండి,
ఇది కూడా material tussar georgette material, mustard yellow colour combination and ఇట్లా క్రీమ్ కలర్ షేడ్ ఇచ్చినారు.
బాగుందో చూడండి. మస్టర్డ్ కలర్కి క్రీమ్ కలర్, ఆ ఫ్లవర్ బంచ్ కూడా మీనా వీవింగ్లో ఎంత బాగుందో చూడండి. అంటే
ఇట్లా చెక్స్ ప్యాటర్న్ ఇచ్చినారు. ఇట్లాంటి ఏమంటే రా మ్యాంగోలు వస్తున్నాయి డిజైన్స్, అది కూడా టస్సర్లో చేస్తున్నారు ఇప్పుడు.
ఆహా, ఎందులో తీసుకున్నారు. ఓకే,
బూటీ బ్లౌజ్ ఇట్లా
ఇది బూటాస్
కలర్ చూడండి, navy blue colour,
కలర్స్ అండి బాగుంది.
hot pink,
పింక్కి లైట్ గ్రీన్. ఇది కాస్ట్ 4000 రూపీస్లో తీసుకోవచ్చండి.
4,000 రూపీస్. ఇంకొకటి టస్సర్ జార్జెట్.
ఆల్ ఓవర్ ఇది మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది. ఆల్ ఓవర్లో జాల్ వీవింగ్లో ఎంత బాగా మీనాకారి తీసుకున్నారో చూసారా. మీరు ఒక్కసారి ఇలా బ్యాక్ కూడా చూడొచ్చు, అంత కట్ బూటా కట్ స్టైల్ అంటాం కదా, అట్లా ఇచ్చారు. trending కలర్ ఆరెంజ్లో వచ్చింది. చిన్న బార్డర్స్ టూ సైడ్స్ కూడా.
బ్లూ కలర్, ఇంకా ఇక్కడ అండి half white colour, orange colour. One more
ఇంకొకటి business చేసే పర్పస్ కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇక్కడ నుంచి చాలా మంది ఉన్నారు ఇప్పటికీ కనెక్ట్ అయ్యి. కాస్ట్ 4000 rupees.
tussar 4000.
ఇంక ఇవే మనకి బయట తెలుసు కదా, 5,500 6,500 అట్లా సేల్ చేస్తూ ఉంటారు. 4000 రూపీస్లో తీసుకోవచ్చు. ఒక్కసారి రండి, మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. అసలు ప్రీమియం ఉంటుందండి. ఇలాంటివి చాలా ఉంటాయి. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ వస్తే raw mango checks border.
అంటే ఇందాకట్లాగే రా మ్యాంగో స్టైల్లో మనకి ఇలా తీసుకున్నారు డిజైన్ అనేది. పర్పుల్కి లావెండర్ చిన్న బూటాస్ విత్ చెక్స్ ఇచ్చారు. చీరలో కూడా అంతే, చిన్న చిన్నగా సింపుల్గా తీసుకున్నారు.
బ్లౌజ్ కూడా అంతే, బూటీస్ వచ్చి ఉంటాయి, బ్లూ బూటీ కాంట్రాస్ట్ ప్యాటర్న్.
ఇది పైన కొంచెం చిన్న బార్డర్ సేమ్ డిజైన్తో.
కలర్స్ చూడండి,
కలర్ బాగుంది డీసెంట్గా, నావీ బ్లూ.
బాటిల్ గ్రీన్. ఇవన్నీ 4000 రూపీస్కి వస్తున్నాయి.
4000 రూపీస్లో వస్తాయి.
నెక్స్ట్ వస్తే ఇది munga georgette material, mustard yellow colour combination ఇచ్చినారు.
మూంగా జార్జెట్ మంచి ఎల్లో కలర్ ఇచ్చారు. కొంచెం బార్డర్ మీరు ఇట్లా చూస్తే కనుక ఇక్కడ కట్ వర్క్ స్టైల్లో వీవింగ్ ఇచ్చి, ఈ అంటే మీనాకారి వీవింగ్ అని కొద్దిగా డిఫరెంట్గా తీసుకున్నారు చూడండి.
స్కాలప్లో వచ్చినారు. అండ్ పళ్ళు కూడా ఫుల్ ఇట్లా మీనాకారి ఉంది. అండ్ బ్లౌజ్ చూస్తే ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇస్తారు.
ఇది ప్లెయిన్
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
డిజైన్స్ చూస్తున్నారు కదా, దాని మించి ఒకటి అన్నట్టుగా ఉన్నాయి. ఈ డార్క్ కలర్ కాబట్టి ఇంకా ఎక్కువ బాగా కనిపిస్తుంది.
నెట్ నావీ బ్లూ ఇంకా ఎక్కువ, ఇంకా అట్రాక్ట్ ఉంది. Dark navy blue, dark purple colour, chocolate brown colour combination.
ఇదైతే సెల్ఫ్లోనే ఇచ్చారు, but contrast ఏదైనా ట్రై చేయొచ్చండి మనకి.
One more strawberry pink, red colour combination.
excellent ఉన్నాయి.
ఇంకొకటి చూస్తే బ్లూ కలర్.
ప్రైస్ ఎలా ఉంది?
ఇవన్నీ బయట రీటైల్కి వెళ్తే 9500 8500 సెల్లింగ్ ఉంటాయి, కానీ మాది 4500 రూపీస్కి వస్తుంది.
4500 రూపీస్. ఇంకా నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దామండి.
నెక్స్ట్ చూస్తే ఇది క్రేవ్ జార్జెట్ మెటీరియల్లో ఉంది.
ఇందులో కూడా పేస్టల్ కలర్స్ అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్ ఇది.
సాఫ్ట్గా ఉంటుంది అండ్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ ఇది.
బ్లౌజ్
ఇందులో
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి ఇవైతే.
కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఎల్లోకి లైట్ పింక్, అలాగే లైట్ పింక్కి లైట్ బ్లూ. ఇవైతే కాస్ట్ ఎట్లా అండి?
3500.
3500 రూపీస్. ఇంకా నెక్స్ట్ వన్ అయితే చూద్దాం.
నెక్స్ట్ వస్తే క్రేప్ జార్జెట్.
బాగుంది ఇది కూడా క్లాత్. చిన్న బార్డర్ అండి ఇది. వీవింగ్ స్టైల్ కూడా డిఫరెంట్గా వచ్చింది
అవును, ఇట్లా కొంచెం యాంటిక్ సిల్వర్ యా పళ్ళు కూడా ఇట్లానే వస్తుంది.
లుక్.
అండ్ బ్లౌజ్ బూటీ బ్లౌజ్ వచ్చి ఉంటుంది.
ఇదండి బ్లౌజ్ అయితే ఇట్లా ఆఫ్ వైట్. అసలు అంటే నీమ్ జరీ అట్లా అంటాం కదా, అలా తీసుకున్నారు. కంప్లీట్గా అన్ని చీరలకి అట్లాగే. శారీ కలర్స్ వచ్చేసి పేస్టల్ షేడ్స్.
ఇది ప్రైస్ చూస్తే 2800 రూపీస్కి వస్తుంది.
2800. కొత్తగా ఉన్నాయండి ఇవైతే. నెక్స్ట్ వన్ వచ్చేసి మనము రా మ్యాంగో, చాలా trending వెరైటీస్ చూద్దామండి కొన్ని అయితే. Peach colour,
Peach colour contrast ప్యాటర్న్లో ఇట్లా బ్లౌజ్ వస్తుంది. చాక్లెట్ బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చి ఉంటుంది.
ఇది
ఇందులో ఏమంటే different different designs, different colour combinations. ఇట్లాంటి ప్యూర్ 7 7 5 అట్లా ఉంటాయి.
అన్నిటికీ
అన్నింటి కాంట్రాస్ట్ వస్తాయి బ్లౌజెస్.
ఓకే. ఎంత అన్నారు?
3500 రూపీస్కి వస్తుంది.
3500. ఓకే, బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చారు మనకి.
ఇట్లా కాంట్రాస్ట్ బోర్డర్లో
చాలా బాగుంది క్లాత్ కూడా. ఇప్పుడు కాంట్రాస్ట్ వచ్చిన సేమ్ ప్రైసా?
Same price 35.
35. Okay, చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఈ ప్రైస్లో 10,000 ప్లస్ 15,000 అట్లా ప్యూర్లో ఉంటాయి. ఇంకా ఇవి ఇప్పుడు మనకి కొద్దిగా బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చారు, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సెల్ఫ్లు ఉన్నాయి, కాంట్రాస్ట్లు కూడా ఉన్నాయి బార్డర్స్.
నెక్స్ట్ చూస్తే ఇది క్రేప్ సాటిన్ మెటీరియల్.
3500.
ఇట్లా మల్టీ కలర్ వచ్చి ఉంటుంది.
బాగుంది చూడండి ఇట్లా చీర అంతా.
బ్లౌజ్ 5500 రూపీస్కి వస్తుంది.
ఇది కూడా న్యూ ప్యాటర్న్స్ అండి. ఇట్లా షేడెడ్ లాగా వస్తాయి. మీరు ఇప్పుడు చూసారు కదా ఒక చీర అట్లా. ఇది మొత్తం ఇది కూడా కొంచెం లైట్ అండ్ డార్క్ అట్లాంటి షేడ్లో. 5 5
5500.
5500లో అయితే వస్తాయి. సో ఇలా అన్నమాట. కొన్ని వెరైటీస్ మాత్రమే చూపించారండి. ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసాయి. అండ్ మార్కెట్లో అయితే ఇట్లాంటివి కనబడవండి మనకి, క్వాలిటీ విషయంలో కానీ ఇంకా డిజైన్స్ విషయంలో కానీ. సో మీకైతే ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.